నమస్తే. ఎక్స్ ఎంపీ విజయసాయిరెడ్డి గారు గొప్ప నాయకుడు, కోట్ల రూపాయలకి ఆస్తిపరుడు. కానీ ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి విజయసాయిరెడ్డి గారు అర్ధరాత్రి రోడ్ల మీదకి వచ్చి మరింత దారుణంగా దిగజారి మాట్లాడతాడని చెప్పి నేను ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఈరోజు విజయసాయిరెడ్డి గారు నేను ఒకటి అడుగుతున్నా, ఒక్కసారి నీ గుండెల మీద చేతులు వేసుకుని ఆత్మ పరీక్ష చేసుకో. నువ్వు ఢిల్లీ పోయినప్పుడు నీకు ఎంత గౌరవం ఇచ్చారు బీజేపీ పెద్దలు. ఆ గౌరవం ఇచ్చారంటే దాని వెనకున్న వ్యక్తి ఎవరు? జగన్ గారు కాదా? ఆంధ్ర రాష్ట్రంలో నువ్వు ఏ జిల్లా వచ్చినా, ఏ నియోజకవర్గం వచ్చినా, ఏ గ్రామం వచ్చినా కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని వైసీపీ పార్టీ కేడర్ మొత్తం నీకు భారీ ఎత్తున ఘన స్వాగతం పలికారంటే దానికి భిక్ష పెట్టింది జగన్ గారు కాదా? ఆ గతాన్ని మర్చిపోయి జగన్ గారి పార్టీలో నువ్వు ఉంటూ జగన్ గారు 2019లో అధికారంలోకి వచ్చినాక సరైన పదవులు అనుభవిస్తూ నీ ఇష్టం వచ్చినట్టు 5 సంవత్సరాలు వైసీపీ పార్టీని అడ్డం పెట్టుకుని మన రాష్ట్రంలో చెలరేగు. కనీసం ఏ రోజైనా సరే జగన్ గారు నిన్ను పార్టీ ఆఫీస్ పిలిచి కనీసం ఒక మాట అన్నాడా? పోనీ అడిగాడా? అది లేదు. సరే, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు బట్టి 24 కూటమి పార్టీ అధికారంలోకి వచ్చింది. కూటమి పార్టీ గెలిచిన వెంటనే విజయసాయిరెడ్డి గారు ఒక మహిళ కడుపు చేశాడు, ఒక మహిళకు అన్యాయం చేశాడు అని చెప్పి నీ మీద రకరకాలుగా ఆరోపణలు వేశారు. ఆ రోజు నువ్వేం చేసావు? చేతులు కట్టుకుని కూర్చున్నావా? ఈరోజు నేను అడుగుతున్న ఇదే విజయసాయిరెడ్డి గారిని, మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే విజయసాయిరెడ్డి గారిని నడి రోడ్డు మీదకి ఏడుచుకుని వచ్చింది మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కాదా అని నేను అడుగుతున్నా. ఇదే విజయసాయిరెడ్డి గారు ఏమంటారు? మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నంత వరకు, ఈ కూటమి పార్టీ పొత్తులు ఉన్నంత వరకు జగన్ గారు జీవితంలో సీఎం కాలేడని చెప్పి ఈరోజు విజయసాయిరెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. నేను స్ట్రైట్గా విజయసాయిరెడ్డి గారు చెప్తున్నా, చేతనైతే ఎవరైనా సరే విజయసాయిరెడ్డి గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని విజయసాయిరెడ్డి గారికి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే 2029 అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారు కానీ ఓడిపోతే, జగన్ గారు ఓడిపోతే నా MPC MEDIA ఛానల్ని పూర్తి స్థాయిలో విజయసాయిరెడ్డి గారికి రాసిస్తా. ఆ రోజు ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నా, ఆ రోజు మన ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నా సరే వాళ్ళందరితో మాట్లాడి విజయసాయిరెడ్డి గారికి రాసి ఇచ్చేస్తా. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారు ఏమన్నారంటే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మంచి పరిపాలన అందిస్తున్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్రానికి కావాలి, ఇలాంటి గొప్ప నాయకుడు మనకు అవసరం అని చెప్పి ఈరోజు విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతున్నాడు. ఒక్కసారి విజయసాయిరెడ్డి గారు ఏ జిల్లా అయినా పో, ఏ నియోజకవర్గం రా, కాపు సోదరులతో మాట్లాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాపు సోదరులతో మాట్లాడి పవన్ కళ్యాణ్ గారి విధానం ఎలా ఉంది, పవన్ కళ్యాణ్ మళ్ళీ ఈసారి గెలుస్తాడా, మళ్ళీ మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పదవి ఎక్కుతాడని చెప్పి ఒక్కసారి కాపు సోదరుల దగ్గరికి వెళ్ళి మాట్లాడు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్మ సోదరుల దగ్గరికి వెళ్ళి ఒక్కసారి చంద్రబాబు గారి గురించి అడుగు. ఎక్కడికో వెళ్ళొద్దు, అమరావతి ప్రాంతంకి వెళ్ళి చంద్రబాబు గారు గొప్పతనం ఏందో, చంద్రబాబు గారు పనితీరేందో ఒక్కసారి అమరావతి ప్రాంతంకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైతులు కానీ అడిగితే కమ్మ సోదరులు నిన్ను తరిమి తరిమి కొడతారు. అర్థమైందా? కమ్మ సోదరులు నువ్వు అమరావతి ప్రాంతంలో అడుగుపెట్టి చంద్రబాబు గారి పరిపాలన గురించి అడిగితే నిన్ను తరిమి తరిమి కొడతారు. ఇదే విజయసాయిరెడ్డి గారు, నేను స్ట్రైట్ అడుగుతున్న విజయసాయిరెడ్డి గారిని, గత 5 సంవత్సరాలు ఇష్టం వచ్చినట్టుగా చెలరేగావు. కానీ ఈరోజు నువ్వు అధికారం కోల్పోయినాక, నువ్వు ఎంపీ పదవిలో ఓడిపోయినాక ఒకటే మాట అన్నావు, జగన్ గారి పక్కన పందికొక్కులు ఉన్నాయి, ఆ పందికొక్కులు తింటా ఉన్నాయి, ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా బలిసి కొట్టుకుని ఆ పందికొక్కులు అని చెప్పి నువ్వు మాట్లాడు. గత 5 సంవత్సరాలు నువ్వు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు నువ్వు తినలేదా? నువ్వు ఒక్క రూపాయి కూడా తినలేదా? ఒక్క మాట చెప్పు. ఒక్క రూపాయి కూడా నువ్వు తినకపోతే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు ఎంపీగా ఎందుకు గెలిచావు 2019లో? సమాధానం చెప్పాలా? నువ్వు డబ్బు సంపాదించుకోవడానికే కదా రాజకీయాలకు వచ్చింది. నువ్వు ఒకవేళ కోట్ల రూపాయలకు ఆస్తిపరుడైనా ఎంతో కొంత డబ్బు సంపాదించుకోవడానికి, నీకంటూ ఆంధ్ర రాష్ట్రంలో గుర్తింపు తెచ్చుకోవడానికి నువ్వు వైసీపీ పార్టీలోకి వచ్చేవా రాలేదా? సమాధానం చెప్పాలా? పోనీ నేను 5 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేదు, మా అల్లుడు ఫ్యాక్టరీలు ఉన్నాయి, అరవింద ఫార్మా కంపెనీలు ఉన్నాయి, మా అల్లుడు నాకు ఎంతో డబ్బు ఇస్తున్నాడు, నేను హ్యాపీగా ఉన్నానని చెప్పి నువ్వు చెప్పగలవా? చెప్పలేవు. కానీ ఈరోజు విజయసాయిరెడ్డి గారు మనందరికీ అర్థమైపోయింది, విజయసాయిరెడ్డి గారు కావాలని చెప్పి జగన్ గారికి వెన్నుపోటు పొడిచి మళ్ళీ 29 అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారు మన రాష్ట్రంలో గెలవకుండా చేయడానికి జగన్ గారు పార్టీలో ఉన్నటువంటి కొంతమంది రెడ్డి సోదరులతోటి ఈ విజయసాయిరెడ్డి గారు రహస్యంగా మాట్లాడారా లేదా? సమాధానం చెప్పాలా? ఎంతోమంది రెడ్డి సోదరులతోటి విజయసాయిరెడ్డి గారు మాట్లాడి ఈ వైసీపీ పార్టీని వీడి కొంతమంది తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయారు. సో వాళ్ళతో కూడా విజయసాయిరెడ్డి గారు మాట్లాడడం జరిగింది. కొంతమంది జనసేన పార్టీలోకి వెళ్ళిపోయారు, వాళ్ళతో కూడా విజయసాయిరెడ్డి గారు రహస్యంగా మాట్లాడడం జరిగింది. అసలు ఎందుకు మాట్లాడాడు? విజయసాయిరెడ్డి గారు చేస్తున్న ప్లాన్ ఏంటంటే ఈయన కొత్త పార్టీ పెట్టాలి, మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీని అడ్డం పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రంలో ఒక మీడియా ఛానల్ కూడా ఇతను సొంతంగా ఓపెన్ చేసుకోవడానికి ఈరోజు ముందుకు వచ్చాడు. ఎందుకంటే ఇతనికి భజన చేయాలి, ఇతను ఎన్ని తప్పులు చేసినా ఎంత మంచి చేసినా విజయసాయిరెడ్డి గారు గొప్ప నాయకుడు, మంచి వ్యక్తి అని చెప్పి ఇతను భజన చేస్తూ ఉండాలి. ఆ మీడియా ఛానల్ సొంత మీడియా ఛానల్ పెట్టుకుని కూడా ఈరోజు విజయసాయిరెడ్డి గారు ముందుకు వచ్చాడు. ఒక రాష్ట్రానికి ఎంపీగా చేసి ఢిల్లీలో చక్రం తిప్పి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి వచ్చినా సరే నీకు సరైన గుర్తింపు ఉంటే నీ చేతులారు నువ్వు నాశనం చేసుకొని నేను రాను, నాకు వద్దు, నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పి వ్యవసాయంలోకి వెళ్ళిన వ్యక్తివి మళ్ళీ వెనక్కి వచ్చావు. వెనక్కి ఇప్పుడు ఏమన్నావు? నేను పార్టీ పెడుతున్నా, ఒక పార్టీలోకి వెళ్తున్నా, నా సొంత నిర్ణయం తీసుకున్నా, నా మీద బురద జల్లుతున్నారు, వాళ్ళ సంగతి తేలుస్తానికి నేను మళ్ళీ రాజకీయాలకు వస్తాను. నీ మాట ఎలా నమ్మాలి? నీ మాట ఎలా నమ్మాలి? వ్యవసాయం చేసుకునే మొహాన్ని ఇదే, నువ్వు వ్యవసాయం చేసుకుంటానికి గొప్ప చెప్పుకుంటున్నావే. నేను ఇదే విజయసాయిరెడ్డి గారిని అడుగుతున్నా, షూటు బూ వేసుకుని మంచిగా టక్ చేసుకుని ఇన్షర్ట్ చేసుకున్నావు కదా, ఆడికెళ్ళి బురద పోసుకుంటావా, సెలగపార పట్టుకుంటావా, గడ్డపార పట్టుకుంటావా? చెప్పులే. నువ్వు పెన్ను పట్టుకునే వ్యక్తివి ఆడికెళ్ళి గడ్డపార సెలగపార పట్టుకుని వ్యవసాయం చేస్తావా? చెయ్యు. ఎందుకంటే నువ్వు తప్పించుకోవడానికి, నీ మీద కేసులు లేకుండా, నువ్వు జైలుకి వెళ్లకుండా హ్యాపీగా బయట తిరగడానికి ఈరోజు నువ్వు వేస్తున్న ఎత్తుగడ్డలు. మరి ముఖ్యంగా విజయసాయిరెడ్డి గారు ఒక మాట చెప్పాడు, ఒకటే మాట అండు, అసలు లిక్కర్ స్కామ్ జరగలేదు, ఒకవేళ లిక్కర్ స్కామ్ జరుగుంటే పొరపాటును కూడా ఆ విషయం జగన్ గారు తెలియదని చెప్పి ఈరోజు విజయసాయిరెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను అడుగుతున్న విజయసాయిరెడ్డి గారిని, గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నాడు. 2024లో పొరపాటున జగన్ గారు సీఎం అయ్యండి నువ్వు ఎంపీ గెలుచుంటే ఇదే వైసీపీ పార్టీని వీడి బయటకు వచ్చేవాడివా? ఇదే వైసీపీ పార్టీని వీడి బయటకు వచ్చి జగన్ గారి మీద విష ప్రచారం చేసేవాడివా? జగన్ గారి పార్టీలో కొంతమంది కోవట్లు ఉన్నారు, పందికొక్కులు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి అని చెప్పి నువ్వు ఆ రోజు బయటకు వచ్చి చెప్పేవాడివా? ఈరోజు ఏ విధంగా అయితే బయటకు వచ్చి చెప్పావో 2024లో మన రాష్ట్రానికి జగన్ గారు సీఎం అయి ఉంటే ఇదే విధంగా నువ్వు బహిరంగ విష ప్రచారం చేసేవాడివా? నేను అడుగుతున్నా, చెప్పాలి సమాధానం. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారి ఫ్యాన్స్ ఎవరైనా సరే విజయసాయిరెడ్డి గారు చేస్తున్న మంచా చెడా, ఎవరి కోసం విజయసాయిరెడ్డి గారు ఈరోజు తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకుని మన రాష్ట్రంలో ఇష్టం వచ్చినట్టుగా చెలరేగిపోవడం, సంచలనమైన స్టేట్మెంట్లు ఇవ్వడం ఎవరు కరెక్ట్ అని ఒకసారి ఆలోచించండి. ఈరోజు విజయసాయిరెడ్డి గారు ఇంకో మాట కూడా అన్నాడు, ఒక గొప్ప స్థాయిలో నుండి కూడా జగన్ గారంట యూట్యూబ్ ఛానల్స్కి డబ్బులు ఇస్తున్నాడు, మీడియా ఛానల్స్కి డబ్బులు ఇచ్చి నడిపిస్తున్నాడని చెప్పి విజయసాయిరెడ్డి గారు మాట్లాడడం జరిగింది. మా బ్యాంకు డీటెయిల్స్ మొత్తం కూటమి ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. అర్థమైందా? నీ బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం కూటమి ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. లేదంటే 29లో జగన్ గారు సీఎం అయితే మా బ్యాంకు డీటెయిల్స్ మొత్తం కూటమి ప్రభుత్వం ఈ వైసీపీ పార్టీ దగ్గర ఉంటాయి, లేదంటే వైసీపీ ప్రభుత్వం దగ్గర ఉంటాయి. జగన్ గారు 2029లో సీఎం అయిన వెంటనే చంద్రబాబు గారు బ్యాంక్ డీటెయిల్స్ అయినా, లోకేష్ గారు బ్యాంక్ డీటెయిల్స్ అయినా, ఎవరి డీటెయిల్స్ అయినా సరే వైసీపీ ప్రభుత్వం దగ్గర ఉంటాయి. మరి మా డీటెయిల్స్ మొత్తం మీ దగ్గర ఉన్నప్పుడు మీరెందుకు మా అకౌంట్కి నెల నెల ఎంత డబ్బులు పడుతున్నాయి, మా అకౌంట్కి ఎవరెవరు డబ్బులు ఇస్తున్నాడు అనేది మీరు ఎందుకు టాలీ చేయలేకపోతున్నారు, ఎందుకు విచారణ చేయలేకపోతున్నారు? ప్రతి ఒక్క మీడియా ఛానల్స్కి నెల నెల ఎంత జీతం వస్తుంది నీకు తెలీదా? TV9కి ఎంత వస్తుంది తెలీదా? సాక్షికి ఎంత వస్తుంది తెలీదా? ఆంధ్రజ్యోతికి ఎంత వస్తుంది తెలీదా? ఏ ఛానల్స్ కూడా కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు, వేల రూపాయలు డబ్బులు రావు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. యూట్యూబర్లు కూడా నేను మళ్ళీ చదువుతున్నా, ఏ ఒక్కరు కూడా డబ్బులు రావు. ఒక పొలిటికల్ నాయకుడు ఇదిగో నా గురించి కొంచెం గొప్పగా చెప్పు, నీకు కావాలంటే నేను ఏదన్నా చేస్తాను, ఒక 1000 రూపాయలు ఇస్తాను గొప్పగా చెప్పుకుంటాను అంటే అది ఎలా ప్రమోషన్ మాదిరిగా అలా చెప్పుకొని ఎవడన్నా 10 రూపాయలు సంపాదిస్తాం. కానీ ఏ యూట్యూబ్ ఛానల్ కూడా జగన్ గారు రూపాయి ఇవ్వడు. ఇప్పుడు నేను ఎవరో కూడా జగన్ గారు తెలుసా? నేను ఎవరో జగన్ గారు తెలుసా? తెలీదు. నా స్థాయి ఏంది? నేను ఎక్కడ చిన్నవాడిని. జగన్ గారు ఏంది? ఆంధ్ర రాష్ట్రం సీఎం, మళ్ళీ కాబోయే సీఎం అలాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి నేను ఎవరు తెలుసా? తెలీదు. అతను అనుకునేది ఏంది? సరే ఒక జిల్లాలో లేదంటే ఒక నియోజకవర్గంలో నాకంటూ ఒక అభిమానం ఉన్నాడని చెప్పి చెప్పుకోగలడు. కానీ పూర్తి స్థాయిలో ఆ వాడు నా వాడు, వీడు నా మనవాడు అని చెప్పి ఏమన్నా జగన్ గారు చెప్పగలడా? నువ్వు చెప్పలేరు. ఇప్పుడు నేను అడుగుతున్న విజయసాయిరెడ్డి గారిని, ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన నీకు మంచిగా ఉంటే నచ్చితే, ఇదే కూటమి ప్రభుత్వం ఈ అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంతమందిని పొట్టన పెట్టుకుందో వాళ్ళ గురించి కూడా నువ్వు ఒకసారి మాట్లాడాలిగా. ఈ కూటమి ప్రభుత్వం ఎంతమందిని అయితే వైసీపీ పార్టీ సంబంధించిన కార్యకర్తలని, కేడర్ మొత్తాన్ని కత్తులతో నరికేరే వాళ్ళ గురించి ఒక్కసారి మాట్లాడితే నువ్వు మాట్లాడిన ప్రెస్ మీట్లో ఎంతో కొంత రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేసినట్టు అవుతావు కదా. ఎక్కడ కూడా మాట్లాడాల. అంటే 15 సంవత్సరాల కూటమి ప్రభుత్వం మళ్ళీ మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందని చెప్పి నువ్వు గర్వంగా చెప్పుకుంటున్నావే, 15 సంవత్సరాలు ఎలా వచ్చింది?
దేనికోసం వచ్చింది? ఎవరి కోసం వచ్చింది? అసలు ఎందుకు రావాలి మన రాష్ట్రంలో 15 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం? నేను అడుగుతున్నా, నువ్వు ప్రశ్నించినప్పుడే కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో అధికారంలోకి రావాలా? కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉందో ఒక్కసారి ఆంధ్ర రాష్ట్రంలో ఒక మొహం పెట్టి ప్రతి ఒక్క జిల్లాలో పర్యటించు, లేదంటే ఒక జిల్లాకి వెళ్ళి సర్వే చేయి. కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉందో, పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉందో ప్రతి ఒక్కరు విషయం కక్కుతారు, ప్రతి ఒక్కరు విషయం కక్కుతారు. కానీ వాళ్ళు చెప్పిన సమాధానం దెబ్బకి నువ్వు గుక్కబెట్టి ఏడ్చి మళ్ళీ హైదరాబాద్ పారిపోతావు. ఏదేమైనా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, విజయసాయిరెడ్డి గారు నమ్మొద్దు. నేను మళ్ళీ రిక్వెస్ట్ చెబుతున్నా, ప్రతి ఒక్కరికి చెబుతున్నా, విజయసాయిరెడ్డి గారు నమ్మొద్దు. మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరు డబ్బులు చేయాల్సినంత అవసరం జగన్ గారికి లేదు. జగన్ గారి స్థాయి వేరు, మాలాంటి చిన్న చిన్న వ్యక్తుల స్థాయి వేరు. సో జగన్ గారికి మీడియా ఛానల్స్ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. పూర్తి స్థాయిలో విజయసాయిరెడ్డి గారు మళ్ళీ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీని గెలిపించడానికి ఈరోజు విజయసాయిరెడ్డి గారు కావాలని చెప్పి పక్కా ప్లాన్ తోటి జగన్ గారి మీద అర్ధరాత్రి పూట కూడా విషం కక్కుతున్నాడంటే పూర్తి స్థాయిలో విజయసాయిరెడ్డి గారి వెనక మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీ ఉందని చెప్పి ప్రతి ఒక్కరు గమనించండి. Thank you.